అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే కుకింగ్ వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మన ఇంట్లో ఏ పిండి ఉంటే ఆ పిండితోటి దోశలు చేస్తున్నాను. కరకరలాడే టేస్టీగా ఉండే దోశలు అనమాట. మన ఇంట్లో ఏదైనా కర్రీ ఉందనుకోండి, ఆ కర్రీకి చపాతీ, రొట్టె, పూరి కానీ మనం చేయడానికి వీలు టైం లేదనుకోండి, ఇన్స్టెంట్గా మన ఇంట్లో ఏ పిండితో ఉంటే ఆ పిండితో చేసుకోవచ్చు అనమాట. ఈజీగా తొందరగా రెడీ అయిపోతాయి, ఫాస్ట్గా అనమాట. దీంట్లో ఏమేమి వేసానంటే చెప్తాను చూడండి, చూద్దాం రండి. నేను ఆల్రెడీ కలిపి పెట్టాను అనమాట. నేను ఆల్రెడీ కలిపి పెట్టాను, ఆల్రెడీ దోశలు చేస్తున్నాను చూడండి. క్రిస్పీగా చాలా బాగున్నాయి. షార్ట్ వీడియో చేసి పెట్టాను ఇంతకుముందు, ఇప్పుడు మళ్ళీ ఫుల్ వీడియో తీద్దామని చేస్తున్నాను నేనైతే. ఇందులో వచ్చేసి రెండింతలు జొన్నపిండి, అంటే 2-3 చెంచాలు జొన్నపిండి, అంటే ఈ చెంచాతోనే వేసాను నేను, బాగా నిండుగా జొన్నపిండి ఉంది ఇంట్లో ఎక్కువ. జొన్నపిండి 2-3 చెంచాలు వేసాను. ఒక్క చెంచాతోటి గోధుమ పిండి వేసేసాను. హాఫ్ చెంచా అంటే ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యపిండి, తగినంత ఉప్పు, తగినంత ఆయిల్ వేసేసాను అనమాట. అంటే దోశ పైన మనము ఆయిల్ వేసే అవసరం లేదు, అసలు పెన్నంకి కానీ దోశ పైన కానీ ఆయిల్ వేసే అవసరం లేకుండా పిండిలోనే ఆయిల్ వేసేసాను. కొద్దిగా సోడా పొడి, ఇంకా క్రిస్పీనెస్ కోసం కరకరల చక్కెర కొద్దిగా వేసేసాను అనమాట. వేసేసి వాటిని బాగా మిక్స్ చేసి వెంటనే ఒక స్పాట్లోనే అనమాట, ఏమీ పెట్టనవసరం లేదు పక్కన, దాన్ని పిండి నానబెట్టే పని లేదనమాట. అలా లేకుండా ఈ కన్సిస్టెన్సీ చూడండి, మళ్ళీ చిక్కగా కాదు పల్చగా కాదు, దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలాగే కలిపి పెట్టేశాను. పెన్నం హీట్ ఎక్కింది. తడిగుడ్డ వాటర్లో అద్దిన తడిగుడ్డ తీసుకొని పెన్నానికి అప్లై చేసేయాలి. ఆయిల్ అస్సలు వేయనవసరం లేదు. ఇందులో ఆయిల్ వేసేసాను కదండి. అన్నీ బాగా పిండి అంతా మొత్తం బాగా కలుపుకొని ఒక గరిటె నిండా తీసుకొని దోశ ఎలా అయితే వేస్తామో అచ్చం అలాగే వేసేసేయాలి, అంతే. చూడండి ఎంత చక్కగా పల్చగా వచ్చేసిందో దోశ మాదిరి. పిండి నానబెట్టే పని లేదు, హెల్తీగా కూడా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. పైన అసలు ఆయిల్ వేయని అవసరం లేదనమాట. ఇక కొద్దిసేపు అది కాలిందంటే రెండోసారి తిప్పుకుంటే అయిపోతుంది అనమాట.
కలర్ఫుల్గా వచ్చింది, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకో సైడ్ కూడా ఇలాగే కాల్చి తీసుకుంటే దోశ అంతా రెడీ అవుతుంది అనమాట. ఆల్రెడీ రెడీ అయిపోయి 4 దోశలు వేసేసాను నేనైతే. మన ఛానల్లో షార్ట్ వీడియో కూడా ఉంది, చూసేయండి. దాంట్లో పిండి కలపడం అంతా పర్ఫెక్ట్ అంతా చూపించాను అనమాట. ఈ చపాతీలోకి నేనైతే గుత్తి వంకాయ కూర చేశాను. గుత్తి వంకాయ కర్రీ ఉంది, నూనె వంకాయ కూర, నించుడు వంకాయ కూర అన్నీ ఒకటే. గుత్తి వంకాయ కూర చేశాను టేస్ట్ టేస్ట్గా. ఇప్పుడు మాకు చపాతీ, దోశ, చపాతీ, రొట్టె చేయడానికి కుదిరినప్పుడు ఇలా చేసేసుకొని దీంతో పాటు తింటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి దోశ కాలిపోతుందని మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసాను. మా అమ్మాయి తినేస్తుంది ఆల్రెడీ. మన ఛానల్లో గుత్తి వంకాయ కూర నేనైతే ఫుల్ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఈ వీడియోలో లింక్ కూడా పెడతాను దాన్ని. చాలా బాగుంటుంది అసలుకి. అన్నంతో కానీ, పలావ్తో, వెజిటేబుల్ బిర్యానీతో కానీ, చపాతీ, పూరి, రొట్టెతో చాలా బాగుంటుంది. ఈజీగా టకటక పావు గంటలో చేసేసుకునే విధంగా ఎంతో రుచిగా గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అయితే ఫుల్ వీడియో చేసి పెట్టాను, చూడండి. మరో సైడ్ ఇలా కాలింది చూడండి, దోశ రెడీ. అసలు ఏమాత్రం చెడిపోవు, చాలా సూపర్గా వస్తాయి. ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా, చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కూడా చేసి పెట్టారంటే రొట్టె తిన్నట్టుగా ఉంటుంది, చపాతి తిన్నట్టుగా ఉంటుంది, టేస్ట్గా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. మీకు నచ్చితే మీరు ఇలాగే చేసుకోండి. గుత్తి వంకాయ కూర వీడియో చూడండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. చాలా బాగుంటాయి. ఈజీగా టకాటక ఇన్స్టెంట్ దోశలు. అసలుకి పిండి ఒక కలిపేయడము, దోశ వేసుకొని తినేయడం అంతే.
పెన్నంకి ఏం అంటుకొని పోదు. ఊరికే వేసామా తీసామా అంతే, టకటక వచ్చేస్తాయి. చిన్నపిల్లలు కూడా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే వంటలు సూపర్గా ఉండేటివి హెల్తీ వంటలు అనేది మన ఛానల్లో ఉంటాయి. చూసి నేర్చుకోండి, మీరు చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసేటప్పుడు అంతా మంచిగా పిండిని కలపాలన్నమాట. సైడ్లకు ఉండిందనుకోండి, అది పిండి నాని కొద్దీ గట్టిగా అవుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కలుపుకోవాలి. ఒక పై పై తీసుకొని అలా వేయకూడదు ఎప్పుడే కానీ, అడుగున కూడా పిండి గట్టి పడుతూ ఉంటుంది. ఈ దోశ కాదు ఏ దోశ అయినా సరే పిండి కలిపి అడుగు నుంచి తీసుకొని వేయాలి ఎప్పుడే కానీ. మనం రోజు వేసుకునే మినపప్పు బియ్య పిండితో చేసుకునే కరకరలాడే పేపర్ దోశ మాదిరి వేస్తాం. పేపర్ దోశకు ఏమాత్రం తీసిపోని విధంగా వచ్చేస్తాయి దోశలు అయితే. ಮಾತಾಡ್ಬೇಡ ಮಾಡ್ತೀರಲ್ಲಿ.
చక్కగా వచ్చింది చూడండి పేపర్ దోశ. ఖచ్చితంగా మీరు చేసుకోండి ఇలాగే, చాలా బాగుంటాయి. ఆన్ ಮಾಡಿ ಸುಮ್ಮನೆ ಹೋಗಲ್ಲ, ఆన్ ಮಾಡೋ ఏకమ్మ. రొట్టెలు పిండి బాగా పిసికి, రొట్టె అంటే బాగా చేత్తో బాగా కొట్టి చేసేది. రాని వాళ్ళు ఇలా చేసుకుంటే కూడా ఏం కాదు, చాలా బాగుంటాయి. రొట్టె తిన్నట్టే ఉంటుంది. ఇంకా ನಿಂದಾದ್ರೆ ನಿಂಗೆ ಬಾಮ ಮಾಡೋಕ್ಕೆ. వావ్, చేసేటప్పుడు కొంచెం ఎక్కువ అత్త చేస్తే వీడియోలో చూపించాలని ఇలాగే ఉంటుంది పని. సర్దుకుంటుంది. ఇక అయిపోతున్నాయి చూడండి. పిండి కూడా అంత అయిపోతుంది. ఇంతేనండి. చూడండి దోశలు ఇంకా రెడీ అవుతున్నాయి. ఇది నేను తినడానికి నేను పెట్టుకున్నాను. ఇంకా మీరు ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మంచిగా కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు చేసుకోండి. Thank you for watching అండి.
ಸರಿ.
దేవునికి నైవేద్యానికి పెట్టిన బెల్లం పాకం, పండ్లు, గుత్తి వంకాయ కూర, పెరుగు, అన్నము, ఇవి ఈరోజు మా వంటలు. Thank you for watching అండి.